మేషం. కార్యనష్టాలుంటాయి. చెప్పుడు మాటలు విని అపోహలు పెంచుకోకండి. ఆర్థిక లావాదేవీలను వీలైతే వాయిదా వెయ్యండి. అధికారుల కోపానికి గురయ్యే సూచన ఉంది. వేళకు భోజనం ఉండదు. తగాదాలకు దూరంగా ఉండండి. వృషభం. ప్రయత్నాలు ఫలిస్తాయి. అభీష్టం నెరవేరుతుంది. ధనలాభం ఉంది. మిత్రుల తోడ్పాటు లాభం చేకూరుస్తుంది. జీవిత భాగస్వామి సూచనలు పాటించండి. కొత్త పనులు ప్రారంభించేందుకు అనువైన రోజు. మిథునం. రోజంతా ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. పోటీదారులపై విజయం సాధిస్తారు. కొత్త వస్తువులు కొంటారు. బలహీనతలను జయిస్తారు. కోర్టుల్లో గెలుస్తారు. ఆరోగ్యం బావుంటుంది. కర్కాటకం. ఆటంకాలను దాటాల్సి ఉంటుంది. బద్ధకం చేటు తెస్తుంది. వ్యవహారాలపై మీ విశ్లేషణ తప్పవుతుంది. కీలక నిర్ణయాల్లో సొంత తెలివితేటలు వాడకండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. సంతానం తీరు చికాకును తెప్పిస్తుంది. సింహం. పనులు నెమ్మదిస్తాయి. ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. తల్లితరపు బంధువుల గురించిన సమాచారం అందుతుంది. స్థిరాస్తి వ్యవహారాలు వాయిదా వేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. కన్య. ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక లావాదేవీలు తృప్తినిస్తాయి. మిత్రులను కలుస్తారు. దగ్గర ప్రయాణం గోచరిస్తోంది. శుభ ఫలితం ఉంటుంది. తోబుట్టువుల గురించి ఆలోచిస్తారు. మనశ్శాంతిని పొందుతారు. తుల. పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. సకాలంలో మాట నిలుపుకోని కారణంగా అవమానానికి గురవుతారు. బద్ధకాన్ని వదిలితే మంచిది. ఇతరుల కారణంగా ఇబ్బందులు పడతారు. తగాదాలకు దూరంగా ఉండండి. వృశ్చికం. పనులు సంతృప్తికరంగా సాగుతాయి. ధనలాభం ఉంది. కుటుంబం గురించి శ్రద్ధ వహిస్తారు. సత్సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వాహన యోగం ఉంది. ధనుస్సు. అనుకున్నట్లుగా పనులు సాగవు. ఆర్థిక సమస్యలు చికాకు పెడతాయి. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకండి. వేళకు భోజనం ఉండదు. మిత్రులతోనూ సఖ్యత చెడే సూచన ఉంది. వృధా ప్రయాణాలు మానండి. మకరం. రోజంతా శుభప్రదంగా సాగుతుంది. ఇతరుల నుంచి చక్కటి సహకారం లభిస్తుంది. గృహ అవసరాలు తీరుస్తారు. సంతాన వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. నూతన పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. విందుల్లో పాల్గొంటారు. కుంభం. అభీష్టం నెరవేరుతుంది. యత్న కార్యం సఫలమవుతుంది. అధికారుల అభిమానాన్ని పొందుతారు. కొత్త బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. విదేశీ ప్రయాణ యత్నాలు ఫలిస్తాయి. మీనం. పనులు అనుకున్న రీతిలో సాగవు. శత్రువుల బెడద పెరుగుతుంది. అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు వాయిదా వేయండి. ఇంటికి దూరంగా వెళ్లాల్సి వస్తుంది. సంతానంతో సఖ్యత చెడుతుంది. దైవకార్యాల్లో పాల్గొంటారు. శుభమస్తు.